గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలతో సమావేశమైన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజాస్వామ్య పద్ధతిలోనే అభ్యర్థులను గ్రామ ప్రజలే నిర్ణయించుకోవాలని సూచించారు. గ్రామంలో సామరస్య వాతావరణాన్ని నెలకొనేట్లు సర్పంచ్, వార్డు సభ్యుల అభ్యర్థుల ఎంపిక జరగాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గంలో అధిక స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలవాలని లక్ష్యంగా పెట్టుకుని అందరూ కృషి చేయాలన్నారు.
ఓకే, నమస్కారం. ఈరోజు భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి మండల పార్టీ అధ్యక్షులకు, గ్రామ శాఖలకు, కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. మరి వచ్చే 30వ తారీఖు నాడు నామినేషన్ల ప్రక్రియ మొదలవుతుంది. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి 14వ తారీఖు నాడు ఎలక్షన్స్ ఉన్నాయి. మరి ఈరోజు ఎక్కడికక్కడ ఈ నామినేషన్లకు ముందే గ్రామ పెద్దలు అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూర్చొని ఓ ప్రజాస్వామ్య పద్ధతిలో అభ్యర్థులను మీరే నిర్ణయించుకోవాలి. ఎక్కడన్నా కానీ ఓ రోజు తర్వాత మళ్ళీ కూర్చొని మళ్ళీ మాట్లాడి అవి నిర్ణయం చేయండి. ఇంకా కానీ మా దగ్గరికి తీసుకురండి. సో ఈరోజు గొప్పగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనలో, ప్రజా పాలన ఇన్ని జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి అనేక కార్యక్రమాలు చేసినాం. కాబట్టి ఇవన్నీ చెప్తూ మరి గ్రామాలల్లో సర్పంచ్లుగా అభ్యర్థులుగా మీరు నిలబడి అత్యధిక స్థానాలు సర్పంచ్లుగా మీరు గెలవాలని కోరుతూ గ్రామాలలో సేవ చేయడానికి ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.